Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే పలమనేరు టమోటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇక తక్షణ అలాగే నందకాని ప్రోడక్ట్లు అయితే మన దగ్గర లభిస్తాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక చింతామణి విషయానికి వస్తే ఇటు పద్నాలుగు కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Two hundred rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు కలిపి చూసుకుంటే చింతామణిలో మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Two three fifty rupees to four fifty rupees Chintamani first quality and top rates. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. Four hundred rupees to four five hundred rupees first quality. ఇక పలమనేరులో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five fifty rupees Palamaner fifteen K G box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.